అందరికీ హాయ్ అండి. ఉదయం ఇంకా తొందరగా లేచాను. ఎందుకు అనుకుంటున్నారా? ఒక కారణం ఉంది. మొత్తం గదులన్నీ మాప్ పెట్టుకొని పనంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అయ్యి బాబావారి పూజ కూడా అయిపోయింది. ఇంకా అన్ని మందారాలతో పెట్టి పూజ చేసుకున్నాను. స్వీటీ మాత్రం పడుకుంది, డోర్ తీయలేదండి. ఎందుకంటే చాలా గాలి వేస్తుందండి, దానికి చలి వేస్తుందని ఇంకా వేసే ఉంచాను. టెర్రస్ పైకి పైకి వచ్చాను. పువ్వులు ఉన్నాయి చూసారా, మందార పువ్వులు. ఇంక సరే అని అవి కూడా కోద్దాము అనుకున్నాను, కానీ ఇంక ఉంచేసానులేండి. చెన్నై మొక్క కూడా మొగ్గలు చాలా ఉన్నాయి. ఇంకా మందారం ఒకటి, ఇలా అక్కడక్కడ పువ్వులు పూస్తున్నాయి. ఇంకా బట్టలు అవన్నీ ముందు రోజు నైట్ తీసేసాను కదండి. బట్టలు అవి వర్షం పడుతుందేమో అని తీసేసాను. మళ్ళీ అవన్నీ తీసుకొచ్చి పైకి పైన వేసాను. అందుకే మళ్ళీ పైన మార్నింగ్ వీడియో తీసాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత కదా ఇంకా డోర్ కూడా తీలా పడుకొనే ఉంది స్వీటీ కూడాను. అందులో చల్ల గాలి వేస్తుందేమో, నేను వీడియో తీస్తుంటే చూస్తుంది. అందులో దానికి వీడియో తీయటం తెలిసిపోద్ది కదా. నేను బయటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. ఎందుకు అనుకుంటున్నారా చెబుతాను. అందుకే మార్నింగే లేచాను. ఇంకా మార్నింగ్ బయటికి వెళ్ వెళ్తూ అందులో లేచాను, కానీ అంత అయిపోయింది. కాకపోతే కొంచెం తొందరగా వస్తారేమో అని అనుకున్నాను, కానీ రాలేదు. లేట్ అయిపోయిందండి, ఒంటి గంట అవుతుంది. ఇంకా తా ముందైతే పెద్ద వీడియో ఏమీ చేయలేదండి. ఎందుకంటే ఇంకా చేద్దాం అనుకున్నాను, కానీ మామూలుగా చే తీసాను, మర్చిపోయానండి. తీయటం కూడా కాదు, ఇంక మర్చిపోయాను. సరే అని గబగబాను రెడీ అవుతేనే రైస్ ఒకటి కడిగి పెట్టాను. ఒంటి గంట అయిపోయింది అప్పటికి. రైస్ టమాటా రసం పెడదాం కదా అని ఇంకా పక్కనే రెడీ చేస్తాను. కొంచెం తను వస్తే టీ పెట్టాను. టీ ఇచ్చేసి అప్పుడు బయటికి వెళ్దాం కదా. వచ్చిన తర్వాత ఇంకా రైస్ అయిపోతుంది కాబట్టి కూర ఒకటి చేస్తే సరిపోతుంది. ఇంకా మేము తనకి టీ ఇచ్చేసిన తర్వాత బయటికి బయలుదేరాం. అన్నం కూడా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బయలుదేరాం. ఇంక ఇంటి దగ్గరలో ఉన్న బాబావారి టెంపుల్. ఇంకా ఎక్కడికి వచ్చామనుకుంటున్నారో, బస్ స్టాండ్కి, క్యాంప్ కాంప్లెక్స్కి వచ్చాము. అమ్మ వస్తుందండి, అందుకే ముందు రెడీ అయ్యానమాట పొద్దుటే లేచి. ఇంకా ఇంకా రాలేదని చూస్తుంటే ఇంకా బస్సులు వస్తున్నాయి వెళ్తున్నాయి, కానీ ఇంకా రాలేదు. సరే అని ఖాళీగా కూర్చున్నాను కదా బస్ స్టాండ్లో. ఇంక సరే అని అలా వీడియో తీస్తున్నాను. ఎలాగన్నా ఎక్కడైనా సరే వీడియో తీయటం అలవాటు కాబట్టి. ఇక్కడ చూసే టికెట్ తీసి కూడా ఖాళీగానే ఉంది, అంత ఎక్కువ లేరు. ఇంకా తర్వాత అమ్మ వచ్చేసింది. ఇంకా మేము నేను అమ్మని తీసుకుని ఇంకా ఆటోలో బయలుదేరాను. ఇంకా తను బైక్ మీద తీసుకువెళ్తానన్నారు, కానీ ఇంక వద్దంటే ఇంకా ఆటోలో వచ్చేస్తున్నమాట అండి ఇంటికి. స్వీట్ ఏం చేస్తుందో చూడాలి. అదిగోండి, ఇంటికి వచ్చేసరికి స్వీటీ అలా ఉంది. ఇంకా అమ్మ వస్తూను ఈ మొక్క పట్టుకొచ్చింది. అందులో క్యాన్లో పెట్టి ఆ మొక్క ఎక్కడ నలిగిపోతుందేమో అంత జాగ్రత్తగా తీసుకొచ్చింది. అందులో మొక్కలు అంటే ఇష్టం కదా. ఇది కొత్తిమీర పచ్చడి అండి, పెద్దమ్మ పంపించిందంట. ఇంకా అమ్మ ఈ శారీ ఒకటి, ఇంకో శారీ పట్టుకొచ్చింది. అది చూపించడం మర్చిపోయాను, చూపిస్తానండి. స్వీట్ చూసారా, కటిన్ పైకి అయితే ఎలా చూస్తుందో.
ఇంకా వంట చేద్దామని ఇంకా అమ్మతో మాట్లాడుతున్నాను. ఇలాగ వంటకి రసం తాలింపు పెట్టిస్తాను, కూర కూడా అవుతుంది. ఇంకా మటన్ కర్రీ మాట అండి. అమ్మ చికెన్ అవి తినదు, మటనే తింటది. ఇంకా అందుకు నేను మటన్ తీసుకొచ్చారు తను. ఇంకా మటన్ అయిపోయింది కదా, అందులో కుక్కర్లో వేసానండి. కొంచెం మెత్తగా ఉడకాలి కదా అని కొద్దిగా రైస్ పెట్టేసాను. ఇంకా కూర కూడా వేస్తున్నాను అనమాట అండి. సరే అండి, వేడివేడిగా ఉంది హాట్ బాక్స్లో చూసారా, కానీ మటన్ కర్రీ మంచి టేస్టీగా ఉంది, బాగుంది కూడాను. ఇక బట్టలు అవన్నీ ఈవినింగ్ అదండి మధ్యాహ్నం నుంచి బట్టలన్నీ తీసుకొచ్చి కిందన వేసేసాను. స్వీట్కి కూడా అన్నం పెట్టేసానండి. అది తింటుంది చూసారా, మళ్ళీ నేను వీడియో తీస్తున్నానా లేదా అని చూస్తుంది. ఇంకా అమ్మ అటు దాన్ని చూస్తుందని అరుస్తుంది. అది అన్నం తినేటప్పుడు ఎవరు చూడకూడదండి. ఇంకా అమ్మ తెచ్చిన మొక్క పైన తీసుకొచ్చి పెట్టాను, కుండీలో వేయాలండి అది. ఇంకా బట్టలు అవన్నీ ఇంకా ఉన్నాయండి, అవన్నీ కూడాను తీసుకొచ్చేస్తాను. ఈ లోపు గోరింటాకు కోద్దామని అంటే అమ్మ అడిగింది మాట, గోరింటాకు ఉంది కదా ఎలాగనో అది కోసిచ్చి అంటే సరే అని మళ్ళీ చిగిరేస్తుంది కదండి, మధ్యన కొయ్యట్లేదు కూడా, అది ఎంతో లేదు కొంచెం పండిపో కింద పడిపోతుంది. ఇంక సరే అమ్మ పట్టుకు వెళ్తానంది కదా అని అమ్మ నేను కోస్తున్నాం, నేను ఈ మొక్క కోస్తున్నాను, వేరే మొక్క ఏమో అమ్మ కోస్తుంది. అదే అండి కొంచెం పొడుగ్గా ఉంటుంది కదా అది, మొత్తం రెండు కోసేసామనుకోండి ఇంకా తర్వాత అదే చిగురేసుకొని వస్తుంది. ఇంకోండి అమ్మ మొక్క కోస్తుందన్నమాట గోరింటాకు, నేనేమో కిందన మొక్కను కోస్తున్నాను. అయిపోయింది, ఎక్కువ కూడా లేదులేండి. చూసారా ఆకు కూడా ఎలాగైపోయిందో. ఇంకా ఈవినింగ్ అదేండి సెవెన్ అవుతుంది అప్పుడు బయటకు వచ్చాం. ముందైతే ఆయిషా గారు వచ్చారు. ఆయిషా గారు వచ్చినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇంకా ఆయిషా గారితో మాట్లాడితే అలా కాసేపు ఉన్నారు. ఇంకా ఆయిషా గారిని కూడా తనివి ఇద్దరు వచ్చారన్నమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము బయటికి వెళ్దామని ఇక్కడ ఆటో కోసం వెయిటింగ్ చేస్తున్నాం. దగ్గర గుడి ఉంటుంది కదండి, ఇంకా అన్ని దేవుళ్ళు కలిసి ఉన్న గుడి మాట అండి, మూడు గుళ్ళు సెంటర్ అంటారు. ఇంకా అక్కడ నుంచొని వెయిటింగ్ చేస్తున్నాం ఆటో కోసం. కానీ ఇక్కడ ఆటోలు దొరకాలంటే కొంచెం కష్టమే అండి, ఎందుకంటే మరి ఎక్కువ అడుగుతారు. అదే అపార్ట్మెంట్ దగ్గర అనుకోండి అంత ఎక్కువగా అడిగేవారు కాదు, మామూలు సర్వీస్ ఆటో ఉంటుంది కాబట్టి. ఇంకా ఆటో వస్తే ఇంకా బయలుదేరాం. కానీ అపార్ట్మెంట్ దగ్గర ఎలాగైనా అన్నిటికీ దగ్గరగా ఉండేదండి, అన్నీ అక్కడే ఉండి మెయిన్ రోడ్డు కానీ దగ్గరగా చక్కగా ఈజీగా ఉండేది. ఇక్కడైతే నాకు కొంచెం ఆటోలు దొరకడం కష్టం. ఆయిషా గారు ఉండేది ఈ వీధిలోనే, ఈ తెనంగా వచ్చే లాస్ట్కి వెళ్ళిపోతే ఉంటారు, వాళ్ళ హౌస్ వచ్చేస్తుంది. ఇంకా అమ్మకు చూపిస్తుంది అనమాట, ఇటే ఉంటారు ఆయిషా గారు అని. మేము ఇంకా అక్కడి నుంచి ఇంకా మెయిన్ రోడ్ వచ్చాం కదా, కరెక్ట్గా ఎక్కడ ఆగామనుకుంటున్నారో లక్ష్మి గారు ఇంటి ముందే ఆగింది ఆటో కూడాను. ఆ వెళ్ళి ఆటో మేము దిగి ఇంకా అక్కడ వీడియో తీస్తున్నాను. ఈ లోపు ఇదిగోండి లక్ష్మి గారి ఇంటికి వచ్చామన్నమాట. మెయిన్ రోడ్లో కొంచెం ఏమో కొనుక్కోవాలనుకుని ఇంకా లక్ష్మి గారి ఇల్లు కూడా అక్కడే కదా, ఇంకా అందుకునని లక్ష్మి గారి ఇంటికి వస్తున్నాం. అందులో అమ్మ నైటీలు తీసుకొచ్చింది లేని, మొన్నసారి నైటీలు అడిగారు, నేను వేసుకున్నాను వేసుకుంటున్నాను కదా బాగున్నాయని అడిగితే అమ్మ తీసుకుంది అన్నాను. సరే మాకు తెప్పించండి అని ఆయిషా గారు లక్ష్మి గారు అంటే సరేని అవి తీసుకొని వచ్చిందన్నమాట అమ్మ. అవి కూడా చూపించినట్టు ఉంటుంది కదా అని వచ్చాను. లక్ష్మి గారు వాళ్ళ చెల్లెలు గారు మొన్న కళ్ళకి ఆపరేషన్ చేయించుకున్నారు. ఇంక ఇక్కడ రామాయణం చూస్తున్నారు టీవీలో లక్ష్మి గారు. రామాయణం, భాగవతం, ఇంకా దేవుని ఏవి వచ్చినా సరే చూస్తారు. మీ నేనైతే ఫస్ట్లో అలాగే చూసేదాన్ని, నేను కూడా ఇంట్రెస్ట్గా. కాకపోతే ఇప్పుడు టీవీ చూసే అంత టైం ఉండట్లేదు కదా. ఇంకా వెళ్తున్నామండి. చాలాసేపు ఉన్నాం లక్ష్మి గారి ఇంటి దగ్గర. ఇంకా తర్వాత ఇంకా బయలుదేరి మళ్ళీ టైం అవుతుంది, షాపులు కట్టేస్తారని. ఇంకా అందరు నైట్ అయిపోతుంది కదండి. ఇంకా అందుకనని ఇంకా అప్పుడు అందరు లక్ష్మి గారు వద్దు కాసేపు కూర్చోమ్మని, ఇంకా లేట్ అవుతుందని అమ్మ అంటే సరే అని బయలుదేరి ఇంకోండి ఎదుర్కొంటా ఉన్న చెప్ప షా షాప్కి వచ్చాం. సాయి వచ్చాడండి కూడాను, అంటే వాళ్ళకి తెలిసినవి ఉంటాయి కదా. సరే నేను వస్తానంటే ఇంకా అమ్మ నేను సాయి ముగ్గురు వచ్చాము అలా షాప్కి. ఇంకా చ మొత్తం చాలా మోడల్స్ ఉన్నాయిలేండి. కాకపోతే చూసారు అసలు ఖాళీ లేదు షాప్కి, ఎప్పుడు ఇలాగే ఉంటారు. నేను అంత అబ్జర్వ్ ఎప్పుడు చే చూడలేదు, చేయలేదు కూడా, పక్కనే ఉన్నట్టు కూడాను. కానీ బాగున్నాయండి, తెలిసిన వాళ్ళ కదా. లక్ష్మి సాయి కూడా కొంచెం తెలిసిన దాని మీద కొంచెం బాగానే వాళ్ళు కూడా ఇచ్చారు. రేట్స్ కూడా కాస్ట్ కూడా బాగానే ఉన్నాయిలేండి, అంత మరీ ఎక్కువగా ఏమీ లేవు. కానీ వాటిల్లోనే కొంచెం తగ్గించి ఇచ్చారన్నమాట. సాయికి తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఇంక మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మేము అలా నడుచుకుంటా ఇంకా మాట్లాడుకుంటూ ఇంకా సాయికి అదే ఎవరు వస్తున్నారంటే సరే నువ్వు వెళ్ళి మేము వెళ్ళిపోతాం అని చెప్పేసి మేము బయలుదేరుతున్నాం బయలుదేరుతున్నాం. చూసారా ఇంకా షాపులు కట్టేసే టైం అయింది. ఇంకా రష్ కూడా కొంచెం తగ్గిందండి, లేకపోతే అసలు ఖాళీ ఉండదు. ఇంకా అక్కడి నుంచి అమ్మ షా స్వీట్ షాప్ దగ్గర ఆగింది, ఎందుకంటే ఏమైనా స్వీట్స్ తీసుకుంటాను అందుకని నేను వద్దన్నాను. ఫేస్ ఎలర్జీ వచ్చింది కదా, కొంచెం స్వీట్స్ అయితే తినడం తగ్గించాలనుకుంటున్నాను అనమాట అండి. అందుకే వద్దనంటే ఇంకా సరే అని ఆటో ఎక్కేసి ఇంకా ఇంటికి రిటర్న్ అయ్యాం. ఈ తీరా మేము బయటకు వచ్చేసరికి అదే అండి, ఇంకా ఇక్కడ ఉండేసరికి కుమారి గారు ఫోన్ చేశారు, ఇలా వస్తున్నామండి ఉన్నారా అని. మేము బయట ఉన్నామని చెప్పామాట. ఇంక సరే అని ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం. వచ్చేసరికి స్వీటీ చూసారా ఎలా అరుస్తుందండి, అస్సలు కుదురు ఉండదు. అల్లరి ఎక్కువ కదా స్వీటీకి, చాలా అల్లరి ఎక్కువ కనిపించదు మాట అండి. దానికి ఎవరన్నా వస్తే చాలు కంగారు వచ్చేస్తుంది. పాలు పెట్టాను స్టవ్ మీద. ఇంకా తర్వాత కుమారి గారును రామకృష్ణ గారు వచ్చారు వాళ్ళు. ఇంకా అమ్మ మాట ఏదో చేస్తుంది అక్కడ కింద పడిపోతే తీస్తుంది. ఇంకా వాళ్ళు మాట్లాడిన తర్వాత మేము బయటికి వెళ్ళామన్నాం కదా. ఇంకా తర్వాత వాళ్ళు వచ్చేసరికి టెన్ టెన్ అయిందండి అప్పుడు వచ్చారు. ఇంకా మళ్ళీ వాళ్ళ మీద ఎక్కడన్నా గబుక్కుని కరుస్తుందేమో అని స్వీటీ క్యాప్ పెట్టేసామట. ఏమనదు, కాకపోతే కొంచెం భయం ఉంటుంది కదా, అందుకు మన జాగ్రత్తలు మనం ఉండాలి కదని. బయట గాలి చూసారా చాలా విపరీతంగా వేస్తుంది మాకు. మాకు ఇక్కడే అలా ఉందా మొత్తం అలాగుందో తెలియదు, కానీ అదే బయటికి వెళ్ళామా అంత లేదండి. కానీ మా ఇంటి దగ్గర మాత్రం చాలా విపరీతమైన గాలి వేసేస్తుంది. సరే అని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిన తర్వాత వెళ్తున్నారు. ఇంకా వెళ్ళిన తర్వాత మేము భోజనం చేస్తున్నామంటే భోజనం చెయ్యాలి ఇంకాను. అందరూ చాలా లేట్ అయిపోయింది. మా అమ్మ ఒకటి ఉంది కదా, అమ్మ వాళ్ళకి తొందరగా తినడం అలవాటు, మాకంటే ఎప్పుడు లేటుగా అలవాటే కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. మళ్ళీ వచ్చిన తర్వాత ఇదిగోండి స్వీట్ దానికి కూడా పాపం పెట్టలేదండి, రైస్ కూడా దానికి పెట్టాలి.
ఇంకా మేము తినేసి తింటున్నాం. స్వీట్కి కూడా రైస్ పెట్టేసానండి, తింటుంది అది కూడాను. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.